పీక్స్‌లో ఉన్నాయి.
కరెక్ట్ అండి. అవును. అవును.
సో ఈ ట్రీట్మెంట్ కూడా సాయిల్ గారిదేనా?
100%.
హ్మ్.
సాయిల్ కంపాటి వ్యక్తిత్వం అందులో కనిపిస్తది.
హ్మ్.
ఆయనకు ప్రేమొస్తే ఎట్లుంటాడో, ఆయనకు కోపం వస్తే ఎట్లుంటాడో.
హ్మ్. హ్మ్.
సాయిల్ కంపాటి
మనకు ఊర్లో కూడా అంతే కదా!
అంతే కదా!
ఆ!
ఆ!
ప్రేమొస్తే దగ్గరికి చాలా ఎక్కువగా దగ్గరికి తీసుకుంటారు.
మంచి అంతే.
కోపమొస్తే కొడతారు.
కల్మషం అంతే. కల్మషం ఉండదు.
ఆ!
కోపం ఉన్నా కూడా బాగున్నారా అమ్మ?
ఉండదు.
ఇలా ఉండదు.
హ్మ్.
కోపం వస్తే కోపం ప్రదర్శిస్తారు.
హ్మ్.
ప్రేమొస్తే ప్రేమ ప్రదర్శిస్తారు.
సార్, ఫస్ట్ మూవీ నిర్మాతగా మంచి సక్సెస్. అంటే 3 ఏళ్ల, 2 ఏళ్ల నుంచి మీరు పడ్డ కష్టం. ఈరోజు రిజల్ట్ వచ్చింది. చూసిన ప్రతి ఒక్కరు బాగుందంటున్నారు. ఓపెనింగ్స్ బాగున్నాయి. సినిమా జనాల్లోకి వెళ్ళిపోయింది. రూట్ లెవెల్‌లోకి వెళ్ళిపోయింది.
అవును.
నిర్మాతగా ఇప్పుడు మీకు ఎలాంటి ఫీలింగ్ కలుగుతుంది?
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
హ్మ్.
అంటే కొంతమందిని మనం ఇంట్రొడ్యూస్ చేసాం.
హ్మ్. హ్మ్.
అందరు కొత్త వాళ్ళే, కొత్త ఆర్టిస్టులు, మొత్తం కొత్త, ప్యూర్ ప్యూర్.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరికీ ఇది ఒక మంచి బిగినింగ్.
హ్మ్.
అంతకంటే మనకేం కావాలి?
హ్మ్.
ఒక మంచి కథని మనము జనాలకు చూపిస్తున్నాము. ఆ కథను తీసుకొచ్చిన డైరెక్టరు, ఆ కథని కథలో నటించిన, సినిమాలో నటించిన ఆర్టిస్టులు, వాళ్ళందరికీ అదొక అడ్రస్ అయినప్పుడు, అదొక ఐడెంటిటీ అయినప్పుడు మనకి హ్యాపీయే ఉంటుంది కదా.
హ్మ్. అంతే కదా! సో, అన్నిటికంటే ఫస్టు మన డెసిషన్ కరెక్ట్ అయింది.
డిసిషన్ కరెక్ట్ అయింది.
హ్మ్. సో, ఇప్పుడు క్రియేటివ్ ఫీల్డ్‌లో అవును.
మంచి సినిమా, మంచి సినిమా చేయాలి, అర్థవంతమైన సినిమా చేయాలి.
హ్మ్. హ్మ్.
ఈటీవీ విన్ వాళ్ళకి నచ్చింది. నా ఫస్ట్ సక్సెస్ అదే.
హ్మ్.
ఈటీవీ విన్ వాళ్ళకి ఈ సినిమా నచ్చడమే నా ఫస్ట్ సక్సెస్.
అంతే కదా!
Second success Bunny Vasu గారు, వంశీనందిపట్ల లాంటి వారు డిస్ట్రిబ్యూషన్ తీసుకోవడం సెకండ్ సక్సెస్ అంతే. This is a bonus.
అంటే <chuckles> ETV Win వరకు ప్రాజెక్ట్ ఎలా అయిందో మీరు ముందే చెప్పేశారు. బట్ <clears throat> Bunny Vasu గారు, సురేష్ గారు వీళ్ళు ఎలా ఇన్వాల్వ్ అయ్యారు? ఎలా ప్రాజెక్ట్‌లోకి వచ్చారు?
అంటే ఈటీవీ విన్తో ఆల్రెడీ వాళ్ళు లిటిల్ హార్ట్స్ చేశారు కదా.
ఒక హ్మ్.
తర్వాత ఇప్పుడు ఈ సినిమా కూడా అడిగారు వాళ్ళు.
హ్మ్.
అడిగితే మీరు చూడండి, చూస్తే నచ్చితే తీసుకోండి అని చెప్పి సాయి గారు హ్యాండిల్ చేశారు.
అంటే ఒక స్ట్రైట్ క్వశ్చన్ అడుగుతాను. ఈరోజు థియేటర్స్‌లో ఈ సినిమా ఆడుతుంది. చాలా థియేటర్స్ వచ్చినాయి. అంటే ప్రైమ్ ఏరియాలో థియేటర్స్ ఉన్నాయి. రూరల్‌లో థియేటర్స్ వచ్చినాయి.
అవును.
ప్రతి ఒక్కరికి సినిమా యాక్సెస్‌లో ఉంది. అండ్ మీరు రేట్స్ కూడా చాలా రీజనబుల్ రేట్సే పెట్టారు. అంతా హ్యాపీ. బట్ బన్నీవాసు గారు, సురేష్ గారు కానీ లేకుండా ఉంటే ఇన్ని థియేటర్లు ఇంత ఈజీ అయ్యేదే?
అంటే ఈటీవీ విన్ కంటే పెద్ద సంస్థ, ఆర్గనైజేషన్ ఏం కాదు కదా.
హ్మ్.
ఈటీవీ విన్ అనేది చాలా పెద్ద నెట్వర్క్ ఉంది వాళ్ళకి.
హ్మ్.
వాళ్ళు ఆల్రెడీ కొన్ని వందల సినిమాలు డిస్ట్రిబ్యూట్ చేసిన నెట్వర్క్ ఉంది వాళ్ళకి, ఇప్పటికీ ఉంది.
సార్.
మయూరి డిస్ట్రిబ్యూటర్స్.
అంతే కదా సార్. టాప్ అది. అవును.
వాళ్ళతోని అసోసియేట్ అవ్వని ప్రొడక్షన్ హౌస్ లేదు, వాళ్ళతో అసోసియేట్ అవ్వని డిస్ట్రిబ్యూషన్ కంపెనీ లేదు.
లేదు.
ఈవెన్ గీతా ఆర్ట్స్ గారు కావచ్చు, లేకపోతే సురేష్ ప్రొడక్షన్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా వాళ్ళతో అసోసియేట్ అయి ఉన్నారు.
హ్మ్.
అంటే మేము యాక్చువల్లీ ఈ సినిమాకి తక్కువ థియేటర్లోనే రిలీజ్ చేయాలి.
ఓకే.
తక్కువనే, అంటే 200, 250 రిలీజ్ చేసినట్టుంది.
హ్మ్.
మనం ఎక్కువ థియేటర్స్ ఉన్నాయి కదా అని ఇప్పుడు వీళ్ళు ఎక్కువ 1000 థియేటర్లైనా వాళ్ళు రిలీజ్ చేస్తారు.
అవును.
1000 థియేటర్లు స్ప్రెడ్ అవుతారు కదా జనాలు, పల్సగా కనిపిస్తారు, ఓపెనింగ్స్ లేవనే టాక్ వస్తుంది.
అవును.
మనం ఇది చిన్న సినిమా, దీన్ని చూడాలని ఫస్ట్ డే చూడాలని కోరుకునే వాళ్ళు కొంచెం తక్కువ మంది ఉంటారు, ఎందుకంటే స్టార్ లేరు కాబట్టి.
హ్మ్.
కాబట్టి కొంచెం లిమిట్గా ఇస్తే జనాలు ఎక్కువ వచ్చినప్పుడు మళ్ళీ పెంచుతారు అనమాట.
అంటే ఈ సినిమా
సో అదే. కానీ వాళ్ళు ఏంటంటే వాళ్ళ గ్రేట్నెస్ ఏంటంటే ఇవాళ సినిమాని బాగా ప్రేమిస్తారు వాళ్ళు.
సార్.
సినిమా నచ్చింది అని అంటే, చూసి నచ్చింది అంటే వాళ్ళు డే అండ్ నైట్ నిద్రపోకుండా వాళ్ళు వర్క్ చేస్తారు. వంశీనందిపాటి గారు కానీ, బన్నీవాస్ గారు కానీ, దీన్ని ఎలా జనాల్లోకి తీసుకెళ్ళాలి అని ఆ ప్రమోషనల్ అంటే యాక్టివిటీస్ అన్నీ బాగా చేస్తారు.
ఓకే.
ఆ నెరేటివ్ ప్రాపర్గా చేస్తారు.
సార్. అండ్ మీ విషయానికి వస్తే సార్, తెలుగు సినిమాకి స్క్రీన్ ప్లేలో అవార్డు గాని ఇస్తే నోబుల్ స్థాయి అవార్డు తెచ్చుకునే వ్యక్తి కె బాలచందర్ గారు. ఆయనంటే మీకు ఎంత ప్రేమో చాలా సందర్భాల్లో చెప్పారు.
అవునవును అవును.
అయితే ఆయన ప్రభావం మీ మీద, మీరు పరిచయం చేసే వ్యక్తుల మీద చాలా గట్టిగా పడుతున్నట్టుంది.
ఉందండి, నాకు చాలా ఇష్టం బాలచంద్ర సార్.
అండ్ నాకు ఈ సినిమాలో కూడా ఆయన టచ్ కనిపించింది.
అంటే ఈ సినిమా నాది కాదు కదా.
బట్ కనిపించింది చెప్తున్నా.
సాయిల్ కాంపాటి కొంచెం నాకు అతనికి కొంత కొంత వేవ్ లెంత్ కొంచెం ఉంటుంది, సింక్ ఉంటుంది, ఉండటం వల్ల అలా కనిపిస్తుండొచ్చు.
వేవ్ లెంత్ మ్యాచ్ అవుతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ సాయిల్ కాంపాటి ఒక యూనిక్ స్టైల్.
హ్మ్. అండ్ కెరీర్ స్టార్టింగ్‌లో చాలామందికి తెలియని విషయం ఏంటంటే, వేటూరి సుందరరామమూర్తి దగ్గర మీరు ఆయన దగ్గర వర్క్ చేశారు.
కొన్ని రోజులు అంటే వర్క్ చేయడం కాదు సార్, ఒక 15 డేస్ ఆయన దగ్గర వర్క్ చేసే అతను నాకు ఫ్రెండు.
హ్మ్.
అతను ఒక 15 రోజులు ఉండటం లేదని నన్ను అక్కడ పెట్టాడు క్లాష్.
హ్మ్.
అది నాకేంటంటే నేను ఇష్టం ఆయన,
సార్.
ఆయన ఇష్టం కాబట్టి ఆయన చూసుకుంటా, ఆయన చెప్పేది ఇట్లా నోట్ చేసుకుంటా రాసుకుంటే బాగుంటుంది, అంటే ఒక మెమొరీ కదా లైఫ్లో.
ఆ 15 రోజుల్లో రాసిన ఒక పాట ఏదన్నా గుర్తుందా? ఎందుకు అడుగుతున్నానంటే
పాటలు కాదు, ఎందుకు ఆ 15 రోజుల్లో 1, 2 ఏవో వేరే చిన్న సినిమాలు ఏదో రాశారు, అది నాకు గుర్తులేదు. కానీ ఎక్కువ వ్యాసాలు ఏమో రాసాం అప్పుడు.
ఓకే.
అప్పుడు తెలుగు ప్రాచీన హోదా కోసం సార్ ఎక్కువ, వేటూరి గారు ఎక్కువ వ్యాసాలు రాశారు, తెలుగుకి ప్రాచీన హోదా కల్పించాలి అని.
హ్మ్.
సో అప్పుడు ఆయన ఆ వ్యాసాలు ఒక 3, 4 ఆర్టికల్స్ ఆయన చెప్తుంటే నేను రాసేవాడిని అనమాట.
ఓకే.
నాకు ఫస్ట్ టైం తెలిసింది తెలుగుని ఇటాలియన్ ఆఫ్ the east అంటారని.
ఆయన దగ్గర తెలిసింది. హ్మ్. మీరు చాలా పుస్తకాలు చదువుతారు.
అంటే దర్శకులు సినిమాల్లో తెలుగు పదాలు ఉంటాయి కానీ సాహిత్యం ఉండట్లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీ సినిమాల్లో కనిపిస్తాయి virata parvam కానీ, నీది నాది ఒకటే కదా అంటే సాహిత్యం అనే పెద్దవాడు వాళ్ళు కానీ జీవితం ఉంటుంది దాంట్లో.
హ్మ్. కరెక్ట్. హ్మ్.
మన జీవితం, మీ జీవితం ఉంటుంది, నా జీవితం ఉంటుంది, కెమెరామెన్ జీవితం ఉంటుంది. సో అందుకని వేటూరి సుందరరామమూర్తి గారి దగ్గర మీరు పనిచేసిన 15 రోజుల్లో ఏమి నేర్చుకున్నారు అని తెలుసుకోవడానికి ఈ క్వశ్చన్ అడిగాను.
హ్మ్. భాష మంచి భాష.
హ్మ్.
తెలుగు. నాకు ఇష్టం తెలుగు అంటే.
హ్మ్.
మంచి భాష వాడేవాడు. నాకు చాలా ఇష్టం. అంటే స్వీట్ ఉండేది.
సార్.
అంటే ఆర్టికల్స్ రాసినా, పాట రాసినా సరళంగా ఉండేది.
హ్మ్.
అంటే simple, sweet.
Sir.
Depth, meaning చాలా మీనింగ్‌ఫుల్ ఉండేది.
హ్మ్.
అది కొంచెం తెలవకుండా నా మీద పడి ఉండొచ్చు అనుకుంటున్నా.
ప్రభావం పడింది.
ఇప్పుడు మీరు అడుగుతుంటే తెలుగు భాష బాగా మాట్లాడతారాయన.
సార్. సార్.
ఆ!
2 సినిమాల దర్శకులుగా ప్రయాణం చేశారు. మూడో సినిమాకి నిర్మాతగా మారారు. డైరెక్షన్‌లో మీరు తెలుసుకోలేని విషయం ఏంటి? నిర్మాతగా మారిన తరువాత మీరు తెలుసుకున్న విషయం ఏంటి?
అంటే నేను డైరెక్టర్‌గా ఉన్నప్పుడు ఇటువైపు ఉన్నా.
హ్మ్.
అంటే నాకు ఇది కావాలి, ఈ సెట్ కావాలి, లేకపోతే ఈ టెక్నీషియన్ కావాలి, ఆ టెక్నీషియన్ కావాలి, ఇంతమంది జూనియర్ ఆర్టిస్టులు కావాలి, అంతమంది జూనియర్ ఆర్టిస్టులు అడిగే <laughs> డిమాండ్ చేసే క్రాఫ్ట్ అది.
హ్మ్.
ఇక్కడొచ్చిన తర్వాత వాళ్ళు డిమాండ్ చేస్తుంటే, అరే అంతెందుకు, అక్కడే పోయి ఎందుకు చేయాలి, లేకపోతే ఇక్కడే ఎందుకు చేయకూడదు, ఆ ఆర్టిస్ట్ ఎందుకు చేయాలి, ఈ ఆర్టిస్ట్ ఎందుకు చేయకూడదు, ఆ టెక్నికల్ ఎక్విప్మెంట్ ఏంది, ఇది ఎందుకు చేయకూడదు.
హ్మ్.
ఏదో కెమెరా అడిగారు. నేను అన్నాను, రాసే కవిత్వం ముఖ్యము, ఏ పెన్నుతో రాస్తున్నావు అనేది కాదు.
హ్మ్. హ్మ్.
నవ్వు అంటే నేను మేమందరం మంచి ఫన్ చేసుకునేవాళ్ళము.
హ్మ్.
పెన్ను ఇంపార్టెంట్ కాదు, ఏ పెన్నుతో రాస్తున్నావు అనేది ఇంపార్టెంట్ కాదు, ఎలా కవిత్వం రాస్తున్నావు అనేది ఇంపార్టెంట్, ఏ కెమెరాతో షూట్ చేస్తున్నావు అని కాదు.
ఈ డైలాగ్స్ అన్నీ వచ్చేసాయి.
చెప్పాను వాళ్ళకి కామెంట్ నవ్వుతూ.
ఆ! హ్మ్.
ఎక్కువ రిస్ట్రిక్ట్ నేను డైరెక్టర్ని కదా, ఎక్కువ రిస్ట్రిక్ట్ చేయలేను.
అవును. హ్మ్.
అయితే ఎక్కువ మా రాహుల్ హ్యాండిల్ చేసేవాడు. రాహుల్ అని మా ఇంకో కో ప్రొడ్యూసర్ ఉన్నారు, అతను హ్యాండిల్ చేసేవాడు ఇవన్నీ.
అవును. హ్మ్.
అతని మాట వినకపోతే నా దగ్గర వచ్చేవాడు ఆయన, లేదా ఫోన్ చేసేవాడు, ఏమండి వీళ్ళు అదేదో అడుగుతున్నారు, మన బడ్జెట్ ఎక్కడ, మన ఎక్కడ, జనరల్గా అన్ని చోట్ల జరుగుతుంది కదా.
ఓకే.
అప్పుడు నేను వీళ్ళతో మాట్లాడి కన్విన్స్ చేసి, ఇది నిజంగా అవసరం అనుకుంటే ఆయనకు చెప్పి, లేదు లేదు గింబల్ కావాలి, గింబల్ అంటే టెక్నికల్ ఎక్విప్మెంట్, గింబల్ కావాలి మీరు ఇచ్చేసేయండి గింబల్, ఇట్లాంటివి అన్నమాట.
అవునవును. తెలిసినాయా నిర్మాతల కష్టాలు ఎలా ఉంటాయో?
ఇక అంతకుముందు కూడా తెలుసు, కానీ మనము అంతకుముందు తెలిసినప్పుడు ఏంటంటే మనం నిర్మాతలాగా ఆలోచిస్తే కష్టమవుతుంది, Effect అవుతుంది.
Creative side problem.
డైరెక్టర్ అన్నప్పుడు డైరెక్టర్ లాగే ఆలోచించాలి, నాకు ఇది కావాలంతే.
హ్మ్.
అయ్యో ఎక్కువ పైసలు అవుతాయి కదా, అయ్యో బడ్జెట్ పెరిగిపోద్ది కదా, సార్ ఏమన్నా అనుకుంటున్నా ప్రొడ్యూసర్ అని అనుకుంటే ఇబ్బంది అవుతుంది. సో అప్పుడు కూడా నాకు అవగాహన ఉంది. కానీ నేను డైరెక్టర్ లాగానే ఆలోచించేవాడిని. ప్రొడ్యూస్ చేసేటప్పుడు ప్రొడ్యూసర్గానే ఆలోచించాలి.
మీరు నిర్మాతగా మారి ఒక డైరెక్టర్కి ఛాన్స్ ఇచ్చారు, ఒక హీరోకి ఛాన్స్ ఇచ్చారు, ఒక తెలుగు అమ్మాయికి ఛాన్స్ ఇచ్చారు. సూపర్. బట్ మిమ్మల్ని దర్శకుడుగా మార్చిన ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, నారా రోహిత్ గారు, మీ హీరో శ్రీవిష్ణు గారు.
అవునండి.
వాళ్ళిద్దరికీ చెప్పారా ఇలా సినిమా తీసాను కలిసి?
తెలుసు వాళ్ళకి. తెలుసు. దీన్ని ఈ ఆఫీస్ ఓపెనింగ్ కూడా శ్రీ విష్ణు గారే చేశారు.
ఫోటో కూడా ఆయన ఒక్కటే పెట్టుకున్నారు అక్కడ.
అవునవును. అవును. అంటే తన వల్లనే నేను డైరెక్టర్ అయినా అని అట్లా ఒక రిగార్డ్.
ఓకే. అంటే ఏమన్నారు నిర్మాతగా మారుతున్నాను అంటే వాళ్ళిద్దరు ఏమన్నారు?
అంటే నేను కొంచెము మల్టీ టాస్క్ చేస్తుంటా. కాబట్టి వాళ్ళకి పెద్ద ఆశ్చర్యం ఏం లేదు. మొదటి నుంచి చెప్పేవాడిని వాళ్ళతో, I want to establish one production house sir అది.
ఓకే.
కానీ ఇంత తొందరగా అనుకోలేదు. అంటే ఈటీవీ విన్ లేకపోతే నేను కూడా ఈ నిర్ణయం ఇమీడియట్లీ, అంటే ఈటీవీ విన్ అని కాదు, అసలు ఈ కథ నన్ను మోటివేట్ చేసింది.
మెయిన్ స్టోరీ అందరినీ డ్రైవ్ చేసింది.
స్టోరీనే మోటివేట్ చేసింది.
సార్, ఈ 2-3 ఏళ్ల ప్రయాణంలో నిన్న సినిమా రిలీజ్ అయిన తర్వాత అబ్బా ఈ భారం పోయిందిరా అని మీరు రిలాక్స్ అయింది ఏ విషయంలో?
నేను ఎప్పుడు రిలాక్స్ అవ్వను సార్. ఎందుకంటే ఒక సమస్య నుంచి ఇంకో సమస్యకి ప్రయాణమే జీవితం. వీటన్నిటిని పార్ట్ ఆఫ్ the game అంతే. ఇవన్నీ ఆటలో బాగా భాగం మాత్రమే. ఇప్పుడు నేను మళ్ళీ నా సినిమా ఉంది, నేను నా డైరెక్షన్ సినిమా ఉంది, నేను రేపు మళ్ళీ బిజీ అవుతా.
అవును.
ఈ పర్టికులర్ టైం వరకు ఈ సినిమా మీద టైం స్పెండ్ చేయాలి, మనం అనుకున్న దాన్ని అచీవ్ చేయాలి, ఫుల్ఫిల్ చేయాలి, మళ్ళీ నెక్స్ట్, ఆ తర్వాత నెక్స్ట్ వెళ్ళిపోవడమే అంతే.
మీది 2022లో అనుకుంటాను ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, virata parvam అయిపోయిన తర్వాత పొలిటికల్ డ్రామా ఒకటి హ్యాండిల్ చేస్తున్నాను అని చెప్పి చెప్పారు.
అవునండి. అది చేయలేదండి.
గుర్తుందా? చేయట్లేదా?
అది ఎక్కడో అది అవ్వలేదు అంతే.
ఇప్పుడు ఇవి వాళ్ళతో మూవీనా?
యూవీ క్రియేషన్స్ వాళ్ళతో. అవును.
హీరో ఫైనల్ అయ్యారా?
హీరో ఫైనల్ అయ్యారు పార్షియల్గా, ఓకే అన్నీ.
ఓకే.
ప్రాజెక్ట్ ఫైనల్ అయింది. ప్రాజెక్ట్ ఫైనలైజ్ అవ్వడం అంటే production house final, pre production start చేసాం. అందులో సీజీ ఉంటుంది. సో దాని బిఫోర్ కొంత ప్రీ ప్రొడక్షన్ అవన్నీ ఉంటాయి కదా, అది స్టార్ట్ చేసాం. వర్క్ జరుగుతూ ఉంది. హీరోలు కొంచెం పార్షియల్గా ఓకే అయ్యారు.
ఓకే.
అది మొత్తం పూర్తిగా అన్నీ అయిన తర్వాత ప్రొడక్షన్ హౌస్ అనౌన్స్ చేస్తాం.
అండ్ మళ్ళీ మన మూవీ విషయానికి వస్తే, raju weds rambai movie విషయానికి వస్తే, ముఖ్యంగా మ్యూజిక్ సార్. సినిమా రిలీజ్ అవ్వకముందే ఆడియన్స్లోకి వెళ్ళిపోయినాయి ఆ పాటలు కానీ, ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ. సో మ్యూజిక్ విషయంలో మీ సైడ్ నుంచి వచ్చిన ఇన్పుట్స్ ఏంటి, డైరెక్టర్ తీసుకున్న చాయిస్లు ఏంటి?
అంటే మ్యూజిక్ డైరెక్టర్ని కూడా నేనే ఇంట్రడ్యూస్ చేశాను.
కాబట్టి మాకు సింక్ ఉంది అంతే.
ఓకే.
నాకు ఎట్లా నచ్చుతుందో తెలుసు.
హ్మ్.
ఇంచుమించుగా సాయిలు కంపాటికి కూడా నా సేమ్ టేస్ట్ ఉంటుంది, సేమ్ టేస్ట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను ప్రత్యేకంగా వాళ్ళకి ఏమి ఇన్పుట్స్ ఇవ్వలే.
ఓకే.
మిట్టపల్లి సురేందర్ ఉన్నాడు,
అవును. చాలా హ్మ్.
మా బాగా క్లోజ్ అసోసియేషన్ మాది.
అవును.
డైరెక్టర్ అవ్వకముందు మేము కలిసి తిరిగాం.
ఓకే.
అంటే నన్ను డైరెక్టర్ చేయడం కోసం కూడా వాళ్ళు చాలా మిట్టపల్లి సురేందర్ నన్ను బైక్ మీద ఎక్కించుకొని ప్రొడ్యూసర్ల దగ్గర తిప్పటం, పైసలు ఉన్న వాళ్ళ దగ్గర తిప్పటం, అన్న మీరు 1 కోటి రూపాయలు పెట్టండి, సూపర్ కథ ఉంది అలా ఇలా అని చెప్పి పాపం అందరికీ ఫోన్ చేసి చెప్పడం.
హ్మ్. అవునా? హ్మ్. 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 హ్మ్.
అలా కొంత ట్రావెల్ చేశాం కానీ ఏం వర్కౌట్ అవ్వలే.
ఓకే. అంటే మిట్టపల్లి సురేంద్ర గారంటే ఆయన పొలిటికల్ సాంగ్స్ కానీ, లేకపోతే ప్రైవేట్ ఆల్బమ్స్ గానీ చాలా ఫేమస్ ఆయన. ఆయన సాంగ్స్ అన్నీ సూపర్ హిట్ అయినవి ఉన్నాయి. ఆయనతో ఈ సినిమా పాటలు అన్ని సినిమా